పరమేశ్వర్ రెడ్డి గారు నేషనల్ చైర్మన్, ఫస్ట్ వారితో స్టార్ట్ చేద్దామండి. డాక్టర్ గారి నుంచి మేము చెప్తాను. ఆయన MBBS MD donation కాలేజీలో కాదు, మంచి అద్భుతమైన కాలేజ్ నుంచి ఆయన పట్టా తీసుకున్నాడు. గట్టిగా చప్పట్లతో కొడతాం. అయితే డాక్టర్ గారు కర్నూలులో ఉంటూ ప్రాక్టీస్ చేస్తూ ఈ మధ్యన మొత్తం ప్రాక్టీస్ హాస్పిటల్ అంతా క్లోజ్ చేసేసి విజయవాడలో ఉంటున్నాడు. ఎందుకు విజయవాడలో? ఎవరు చెప్తలేరు. కర్నూలు ఖాళీ చేసి విజయవాడలో ఉంటున్నాడు. విజయవాడలో collector office, revenue office, secretariat చుట్టూ తిరుగుతున్నాడు. ఎందుకు అంటే ఆయన తపన, జగన్నాథ్ గట్టు 13 ఎకరాల గవర్నమెంట్ స్థలం ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం జీవో తీసుకోవాలని ఒక గట్టి ప్రయత్నంతో 2023లో మొత్తం ఆయన ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఫైల్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళింది. అది ఇంకేదో ఎనర్జీ సరిపోలేదు. ధ్యానులందరూ గట్టి సంకల్పం పెట్టాలి. 2024లో జరిగే నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో జగన్నాథ్ గట్టు ఆ 13 ఎకరాల స్థలం మొత్తం పిఎస్ఎస్ మూమెంట్ సేవాదల్ ఆధీనంలో రావాలి. 2024లో పత్రిజీ గారు కలలు కన్న సేవాదల్ హెడ్ క్వార్టర్ వర్క్ స్టార్ట్ కావాలి. అలా 2-3 సంవత్సరాల్లో సేవాదల్ హెడ్ క్వార్టర్ చేసి ఎంతోమంది యువకులకు సేవాదల్ కార్యక్రమంలో మొత్తం భారతదేశంలోనే పుట్టపర్తి is the exemplary Sevadal. అంతకంటే ఉన్నతంగా టెక్నాలజీ బేసిస్ ప్రకారం సేవాదల్ అక్కడ ఆ హెడ్ క్వార్టర్లో రావాలని, దానితో పాటు ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలని ఒక గొప్ప కలతో దాన్ని ప్రణాళిక తయారు చేస్తున్నాం. నేను కూడా ఏదో ఉడతా భక్తిగా వెంబడి ఉంటాను. ఈ సంకల్పంతో సేవాదల్ హెడ్ క్వార్టర్ ఎక్కడ రావాలి? జగన్నాథ్ గట్టులో 2024లో రావాలని సంకల్పంతో డాక్టర్ గారి యొక్క సందేశం.